హలో అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు సండే రోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పిల్లల్ని అయితే వదిలిపెట్టి రావడానికి. ఆ రోజు ఈవినింగ్ బాగా వర్షం పడింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేసి పాపం పిల్లల్ని అయితే వదిలేసి వచ్చాను అనమాట. So next day morning morning అయితే ఇంకా స్కూల్ లేదని చెప్పారు. ఇంకా అందుకే నేనైతే ఇక్కడ స్టవ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈ మధ్య కింద షీట్ వేసినప్పటి నుంచి నేను స్టవ్ కట్ట క్లీనింగ్ చేయడం కొంచెం తగ్గించేసాను అనమాట. అంటే ఏమంత మెస్సీగా అనిపించట్లేదు. సో వెట్ క్లాత్ ఏదన్నా తీసుకొని, టిష్యూ వెట్ క్లాత్ ఏదో ఒకటి తీసుకొని అది క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు ఇంకా డీప్ క్లీనింగ్ అయితే చేయాలని చెప్పేసి అవన్నీ తీసేసి నీట్గా క్లీనింగ్ అయితే చేసేసాను. నాకు ఫ్రీ time ఉన్నప్పుడు లేదంటే పిల్లలకి హాలిడేస్ అలా ఉన్నప్పుడు మటుకే ఇట్లా స్టవ్ కట్ట కానివ్వండి, ఏదైనా డీప్ క్లీనింగ్ అలాంటివి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. Because మనకి ఆ రోజు హడావిడి ఏమి ఉండదు. సో అందుకోసం ఇంకా నేను ఈ స్టవ్ కట్ట అయితే క్లీన్ చేస్తున్నా. అండ్ టిష్యూస్ కదా, వెట్ టిష్యూతో కొంచెం నీట్గా అట్లా తీ క్లీన్ చేసేస్తే వెళ్ళిపోతుంది. లేదంటే సర్ఫ్ షాంపూ వాటర్తోనా లేకపోతే సర్ఫ్ వాటర్తో ఏదైనా సరే అట్లా క్లాత్ తీసుకొని అట్లా తుడిచేస్తే వెళ్ళిపోతుంది అనమాట. వాటర్ పోసి కడగాల్సినంత అవసరం ఏం లేదు, నీట్గా వెళ్ళిపోతుంది. అండ్ టిష్యూ కూడా వాటర్ పోయడం వల్ల ఎక్కువ గలీజ్ అయితే అవ్వలేదు. దాదాపు నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందేమో వాల్ స్టిక్కర్ తీసుకొచ్చి పెట్టి. సో అప్పటి నుంచి నేను వాటర్ పోసి క్లీన్ చేస్తున్నా, డీప్ క్లీనింగ్. సో ఇంతవరకు అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, నీట్గానే ఉంది. సో అందుకోసం నాకు ఇంకొక స్టిక్కర్ తెచ్చుకుంటే బాగుండు అనిపిస్తుంది. అది కూడా కొంచెం తక్కువ తక్కువ దొరుకుతున్నాయండి. అంటే కొంచెం బల్క్లో దొరికితే బాగుండు, ఎక్కువ అంతా ఒకటే స్టిక్కర్ పెట్టేస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఆన్లైన్లో పెడితేనే అది నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. అది కూడా చిన్న చిన్న సైజెస్ వస్తుంది. సో ఎక్కువ వచ్చినా కూడా ఇట్లా టైల్స్ ఉన్న వాల్కే అంటే బాగా స్టిక్ అవుతుంది. నార్మల్గా అయితే అవి స్టిక్ అవ్వవు అనమాట. సో ఊడొచ్చేస్తాయి. నేను సెల్ఫ్లో వేసున్నాను కదా, సో అక్కడ మొత్తం ఊడిపోతుంది అనమాట. ఇంకా అక్కడ నీట్గా తీసేయాలండి, అది కూడా తీసేసి పెట్టేసేయాలి. సో కిచెన్ డీప్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత, అంటే ముందు రోజు సండే రోజు నాన్ వెజ్ అట్లా ప్రిపేర్ చేసి ఉంటాం కదా, అందుకోసం ఇంకా క్లీనింగ్ అయితే చేస్తూ ఉంటాను అనమాట నాన్ వెజ్ చేసిన రోజు మటుకు. సో ఇంక ఇక్కడ ఇంకా సోఫా మీద డస్ట్, ఇంకా పిల్లలు బాగా ఆడి ఉంటారు కదా, ల్యాప్టాప్ ఛార్జర్లు ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు. ఇప్పుడు కంటిన్యూగా వర్షాలు అయితే పడుతున్నాయి కదా, సో కొంచెం ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెమ్మ అంటే ఉంటుంది కదా, బయట సన్లైట్ లేదు కాబట్టి కొంచెం ఇంట్లో స్మెల్ అయితే వస్తుంటుంది. సో కాబట్టి నేను ఇక్కడ అంతా డస్టింగ్ అయితే వేసుకుంటాను. సోఫా ఎప్పుడు డస్టింగ్ చేసుకోవాలనుకున్నా మనకి వెట్ బ్రష్ ఏదైనా తీసుకుని పౌడర్ ఉంటుంది కదా, అంటే మనం ఫేస్కి రాసుకుంటాం పాండ్స్ పౌడర్ కానివ్వండి, అలాంటివి ఏవైనా సరే వేసి కొంచెం అట్లా డస్టింగ్ చేస్తే అంటే కొంచెం మక్కు వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం నీట్గా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ వర్షాకాలం ఎక్కువ శాతం మనకి ఇంట్లో కొంచెం స్మెల్ అట్లా రాకుండా ఉండడానికి చెప్పాను కదా ఇంతకుముందు నేను అక్కడక్కడ పచ్చకర్పూరం వేసుకోవడము, లేదంటే బాల్స్ ఉంటాయి కదా కలర్ బాల్స్, సో దాన్ని అట్లా బాగా క్రష్ చేసి మూలకు పెట్టేసేయడము, అట్లా ఇల్లంతా కొంచెం వాసన రాకుండా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఆ వాష్రూమ్ కూడా మనం వాష్ చేసేటప్పుడు కొంచెం రాక్ సాల్ట్ అట్లా వేసుకొని మంచిగా వాష్ చేస్తే బెస్ట్, మంచిగా పాచి పట్టకుండా నీట్గా ఉంటుంది. సో క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ మధ్య నేను ఒక్కదాన్నే టీ పెట్టుకొని తాగలేక మా వారు లేచిన తర్వాత ఇద్దరికి కలిపి టీ పెట్టేస్తున్నాను అనమాట. సో ఈరోజు హాలిడే కాబట్టి ఇంకా పిల్లలు స్కూల్స్ అవి లేవు కాబట్టి నిదానంగా లేట్గా లేచామన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడ చిక్కుడు గింజలు ఉంటాయి కదా, మేమైతే చిక్కుడు గింజలు అంటాము. ఒక సైడ్ రైస్ అండ్ ఒక సైడ్ పచ్చిమిరపకాయల పప్పు అండ్ ఈ చిక్కుడు గింజలు ఫ్రై అయితే వేస్తున్నా. చపాతీలోకి చాలా బాగుంటుంది. నాకేంటంటే ఆ రైస్లో ఇట్లా డ్రై ఐటమ్స్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. అంటే ఇలా ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదా, అవి చాలా ఇష్టం. అండ్ that ఇవి తీసుకొచ్చి ఒక టూ డేస్ అయిపోయింది. ఈ చిక్కుడు గింజలు ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా మనకి అంత టేస్ట్ అనిపించదు. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అవి ఏమవుతుందంటే కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బెస్ట్. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇవి చేస్తున్నా. యాక్చువల్గా ఇట్లా ఫ్రై ఐటమ్ చేస్తేనే ఇష్టంగా తింటారు, కర్రీ అట్లా చేస్తే తినరు అనమాట. అండ్ పప్పుచారులోకి కొంచెం సైడ్ డిష్గా ఉంటుంది కదా అని చెప్పేసి పచ్చిమిరపకాయల పప్పు చేశాను కదా, దానికి సైడ్ డిష్గా ఈ చిక్కుడుకాయలు ఫ్రై అయితే వేస్తున్నా. సో కొంచెం గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తున్నా. తర్వాత నేను కొంచెం జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఇలా కొంచెం ఐటమ్స్ ఉన్నప్పుడు మనకి చిన్న రోల్ బాగా పనిచేస్తుందండి. కొంచెం కచ్చాబచ్చగా అట్లా మిక్సీ పట్టుకోవడానికి రాదు. సో ఆ రోట్లో కొంచెం అట్లా దంచేసి ఆయిల్లో ఫ్రై చేసేస్తే ఆ స్మెల్ నాకు చాలా ఇష్టం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ కొంచెం ఫ్రై అవుతుంటుంది కదా, ఆ స్మెల్ చాలా ఇష్టం అనమాట. సో దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసేసి కొంచెం సేపు అట్లా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చిక్కుడు గింజలు మనం వాటర్లో కొంచెం సేపు నానబెట్టి పెట్టేశాను. యాక్చువల్లీ మనం దీన్ని కొంచెం సాల్ట్, పసుపు వేసి ఉడికించి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, అంటే కొంచెం బాగుంటుంది అనమాట. సో అలా అయితే మెత్తగా ఉడుకుతాయి, ఇలా అయితే కొంచెం క్రంచీగా ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. అండ్ నేనైతే ఒక్కోసారి బాయిల్ చేసి చేస్తాను కర్రీ చేయాలంటే మటుకు. సో ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం క్రంచీగా ఉండాలి కాబట్టి నేను ఇట్లాగే వేసేస్తున్నాను అనమాట. సో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి బాగా ఉడికిచ్చేస్తే అవి మగ్గిపోతాయి, చాలా ఈజీగా మగ్గిపోతాయి.
సో టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఫుల్ రెసిపీ మీకు షేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంతకుముందు ఫుల్ రెసిపీ షేర్ చేయట్లేదని చెప్పారు కదా, దానికోసం అనేసి ఇక్కడ ఫుల్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసేసాను అనమాట. అంటే మనకు కొంచెం గ్రేవీగా కావాలంటే గ్రేవీగా, లేకపోతే మనకి డ్రై కావాలంటే డ్రైగా. దీంట్లో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు గ్రేవీ కావాలి అంటే. నేనైతే టమాటా యాడ్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ పప్పుచారు. సో ఇక్కడ చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఒక టూ మినిట్స్ ఉందనుకోండి బాగా ఉడికిపోతుంది. సో ఫైనల్లీ చూసారా కర్రీ అయితే అయిపోయింది. చాలా బాగుంటుందండి రైస్. రైస్లోకి ఇలాంటి డ్రై ఐటమ్స్ నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే అప్పుడప్పుడు బెండకాయ ఫ్రై కానీ ఇట్లా ఫ్రైస్ ఎందుకో ఫస్ట్ నుంచి నాకు చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు అలవాటు చేశారు. సో ఫ్రైస్ ఎక్కువ తినకూడదు అని అంటారు, కొంచెం లిక్విడ్ టైపు గ్రేవీ టైపు తినాలి అంటారు. కానీ ఇలా ఫ్రై ఐటమ్ చాలా బాగుంటుంది కదా. సో ఫైనలీ కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా వేసేసి మిక్స్ చేసేసి కొత్తిమీర వేసేస్తే రెడీ అయిపోతుంది కర్రీ. ఈ బాణలో అంటే ఈ బాణలో ఎక్కువసేపు పెట్టకూడదండి, ఆ స్మెల్ అనేది పోతుంది. సో ఎమ్మటే మనం కర్రీ చేసిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవడం బెస్ట్. సో ఒక ఫైవ్ మినిట్స్ అలా గరం మసాలా అవన్నీ వేసున్నాను కాబట్టి ఫైవ్ మినిట్స్ అలా తిప్పేసి తీసేస్తే బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చపాతీలోకి ఇంకా బాగుంటుంది, కానీ ఈరోజు నేను రైస్లోకే చేస్తున్నాను అనమాట. చూసారా బాగా ఉడికిపోయింది. ఇంకా దాంతోపాటు నేను గోంగూర పచ్చడి అయితే చేస్తున్నా. మా ఇంట్లో పచ్చళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే, రోటి పచ్చడి. ఆ గోంగూర పచ్చడి అయితే మా వారు తినరు అనమాట, ఎందుకంటే ఆయనకు పెద్దగా అంటే పల్లీ వేస్తేనే ఇష్టము, నాకు ఇలా ప్లెయిన్గా వేస్తే ఇష్టం అనమాట. దీంట్లో కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసిన తర్వాత అలాగే పోపు పెట్టకుండా మంచిగా రోట్లో వేసి దంచేసుకుంటే చాలా బాగుంటుంది వేడి వేడి రైస్లోకి. సో నాకు ఇలా చేసుకోవడమే ఇష్టం అనమాట. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత రోట్లో వేసి దంచేసాను. కొంచెం క్వాంటిటీ కదా, అందుకే చిన్న రోల్లో వేసేసి దంచేసాను అనమాట. సో ఇంకా ఇది నాకు నా కొడుక్కి అనమాట. ఎక్కువ ఇంట్లో ఇద్దరు మేమిద్దరం ఏది తింటామో మాకు ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్ అనమాట మా వారు మా పాప. వాళ్ళకైతే ఇలా ఇష్టం ఉండదు, పల్లి వేస్తే ఇష్టం అనమాట. అంటే పల్లీలు వేసి చేస్తాం కదా అట్లా. మాకేమో ఇలా ప్లెయిన్గా వేస్తేనే ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది. దీంట్లో పచ్చి ఉల్లిపాయ, కొత్తిమీర, ఎల్లిపాయ వేసేసి బాగా దంచుకొని ఇలా సైడ్ తీసేసుకోవడమే. సో టేస్ట్ బాగుంటుంది, మనకి ఏం అవసరం లేదు. రోటి పచ్చడి ఉంటే ఇంకా వేరే పప్పు కర్రీ ఇవన్నీ ఏం అవసరం లేదు. సో మేమైతే దీంతో ఫుల్గా లాగిచ్చేస్తామన్నమాట. అండ్ ఇక వంట పని అయిపోయిన తర్వాత కొంచెం time ఉంది కాబట్టి నేను ఫ్లవర్ వైజ్ అవి ఎంట్రన్స్లో పెడతాను కదా అవి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, అవి నేను కొంచెం సర్ఫ్ వాటర్తో క్లీన్ చేసేస్తున్నాను అనమాట. సర్ఫ్ ఉంటే సర్ఫ్ వేసుకోవచ్చు, నేనైతే షాంపూ వేస్తున్నా. సో షాంపూ ఒక షాంపూ అయితే సరిపోతుంది. ఇంకా అది పెద్ద చెట్టు అయితే నేను డిప్ చేయలేను అనమాట వాటర్లో. సో దానికైతే కొంచెం స్ప్రే చేసేసి వెట్ క్లాత్ అట్లా వేసేసి తుడిచేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ చిన్న చిన్నవి కాబట్టి ఇంకా వాటర్లో డిప్ చేసేసి నీట్గా వాష్ చేసేయచ్చు. సో ఒక ఒక హాఫ్ బకెట్ అయితే వేసేసి ఉన్నాను. అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు time ఉందంటే చాలు కూర్చొనే కూర్చోను, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఇవి వన్ వీక్ ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. ఇది షాంపూ వాటర్ వేస్తే కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది అని చెప్పేసి షాంపూ వాటర్ అయితే వేసి ఇట్లా నీట్గా క్లీన్ చేస్తున్నా. సో అప్పుడప్పుడు డీప్ క్లీనింగ్ కూడా చేసుకుంటూ ఉండాలి. వీక్లీ వన్స్ అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి. ఇవి మనం విండోస్ అట్లా ఓపెన్ చేసి ఉంటాం కాబట్టి బయట డస్ట్ అంతా పడిపోతుంది, కనపడదు మనకి ఆ డస్ట్ పడిందని చెప్పేసి. కాకపోతే మనము డైలీ కసువు ఎట్లా చిమ్ముతాము, కసువు చిమ్ముతున్నప్పుడు ఆ డస్ట్ కూడా పడుతుంది. బయట కిటికీలు ఓపెన్ చేసినప్పుడు దాంట్లో నుంచి డస్ట్ వస్తుంది. సో that ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం మక్కు వాసన వస్తుంది కాబట్టి ఇట్లా సర్ఫ్ వాటర్ వేసేసి దీని మీద కొంచెం స్ప్రే చేస్తాను అనమాట. అంటే మనం బాడీ స్ప్రే ఉంటుంది కదా, అట్ అది స్ప్రే చేస్తాను. అండ్ దీనిపైన కూడా చూడండి ఎంత మురుకుందంటే, వీక్లీ వన్స్ క్లీన్ చేసినా కూడా ఇంత మురికి వస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు ఇంకా ఎట్లా ఫెస్టివల్స్ అట్లా వస్తుంటాయి కాబట్టి డైలీ ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంక ఈ ఫ్లవర్ వైజ్ కూడా నీట్గా బట్ట పెట్టి తుడిచేస్తున్నా. ఇది ఇంకోటి ఉండే అండి, ఇది పేరు తీసుకొచ్చా అనమాట. ఒకటి ఏమైందంటే ఒకటి పగిలిపోయింది, తెచ్చిన టూ డేస్కే పగలగొట్టేశారనమాట పిల్లలు. ఇంక ఇది ఒక్కటి ఉంది, ఇది నీ కొంచెం అలా అలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నా అనమాట. కొంచెం హౌస్ డెకరేషన్ అట్లా చేయాలి అంటే నాకు చాలా ఇష్టము. ఆర్టిఫిషియల్ ప్లాంట్సే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే లైవ్ ప్లాంట్స్ తీసుకొని వస్తుంటే అవి మొక్కలు చనిపోతున్నాయండి. లిటరలీ తెలుసా, కోతులైతే మాకు ఇంకా అవి పెయిన్ గెస్ట్ లాగా వచ్చేస్తున్నాయి. అవి రావడము, మొత్తం చెట్లన్నీ పీకేయడము, మొత్తం బయటంతా కచరా కచరా చేసేస్తున్నాయి. కాబట్టి ఇంకా నేనేమి ఎక్కువ లైవ్ ప్లాంట్స్ అయితే తీసుకురావట్లేదు. ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే ఇలా మంచిగా వాష్ చేసుకుని ఏదైనా స్ప్రే చేసుకుంటే ఇంట్లో మంచిగా డెకరేషన్గా అనిపిస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. అందుకే ఇప్పుడు వర్షాలు పడుతున్నా కూడా నా అందరు మొక్కలు తెచ్చి నాటుకుంటున్నారు, కానీ నాకైతే ఇంట్రెస్ట్ లేదండి. సో చాలా మటుకు తీసుకొచ్చాను, తెచ్చి తెచ్చిన తర్వాత అవి చనిపోవడము, మంచిగా వస్తే బాగా అనిపిస్తుంది, అవి చనిపోతే కొంచెం మనసుకి బాధగా అనిపిస్తుంది. అంటే అమౌంట్ పెట్టి తీసుకొచ్చామని కాదు, అవి వచ్చినప్పుడు బాగుంటే బాగుండు అనిపిస్తుంది, చనిపోతే ఎట్లో అనిపిస్తుంది కదా. అందుకే ఇంకా నేను ఏం మొక్కలు అయితే తీసుకురావట్లేదు. సో ఇది కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడ ఇది ఎంట్రన్స్లో పెట్టేసాను అనమాట. చూసారా మంకీస్ అప్పుడే స్టార్టింగ్. పొరపాటున మనం డోర్ ఓపెన్ చేసామనుకోండి అంతే, ఇంకా ఇల్లు మొత్తం రచ్చ రచ్చ చేసేస్తాయి, అట్లా ఉంటుంది అనమాట. సో దానికైతే కొంచెం ఏదైనా బనానా కానీ ఎప్పుడో ఒకసారి ఇస్తానండి, రెగ్యులర్గా అయితే ఇవ్వను, అదే అలవాటు అయిపోతుందని చెప్పేసి. ఇదైతే మనుషులకి బాగా మచ్చిక అయిపోయింది, ఎంచక్క పిలుస్తుంది అనమాట. పిలిచి ఫుడ్ అడుగుతూ ఉంటుంది అనమాట. పాపం మూగ జంతువులు కదా అని చెప్పేసి అప్పుడప్పుడు ఏదన్నా ఇస్తూ ఉంటాను. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయడం మర్చిపోదండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.